Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine thirty four episode part number two తెలుగులో తెలుసుకుందాము. చంపా బాయిజమ్మ నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో చంప చాలా బాధపడిపోతూ, బాయిజ అక్క, నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. సాయి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీరు స్వయంగా కష్టపడి తయారు చేస్తున్న రోటీనేమో మేకకు తినిపించారు. ఇక ఆ అన్నపూర్ణ తయారు చేసిన అల్పాహారాన్నేమో సాయి భుజించారు. అసలు సాయి ఇలా చేయడానికి గల కారణం ఏమై ఉంటుంది? సాయి మనసులో ఏమి అభిప్రాయం ఉండి ఉంటుంది అనగా వెంటనే బాయిజమ్మ, చూడు చంప, సాయి ఏదైనా చేశారు అంటే తప్పకుండా దానికి ఒక కారణం ఉండి తీరుతుంది అనే విషయం మనకి తెలిసిందే కదా. సాయి దృష్టిలో మనమైనా మానవులైనా లేదంటే చిన్న క్రిమికీటకాలైనా మూగజీవాలైనా అన్నీ ఒకటే. ఇప్పుడు ఏమైందని మరేం పర్వాలేదు, సాయి ఏదైనా కానీ దాన్ని వృధాగా పోనీయకుండా తయారు చేసిన దాన్ని దానికి తినిపించారు, మరేమైంది, పర్వాలేదు అని అలా సర్దు చెప్తుంది. అన్నపూర్ణ తయారు చేసిన దాన్ని అలా సాయి భుజించి, ఇలా సాయి మీరు తయారు చేసిన దాన్ని అలా మేకకు పెట్టడం నాకైతే అసలు ఏమీ నచ్చలేదు అని కళాఖండిగా చెప్పేస్తుంది చంప. వెంటనే ఆమె మరేం పర్వాలేదులే అని అలా సముదాయించుకుంటూ ఉండగా ఇంతలో చంప మనసులో ఒకవేళ బాయిజ అక్క పైకి చెప్పకపోయినా కూడా ఆమె మనసులో చాలా బాధ ఉంటుంది. ఆమె ఇన్ని సంవత్సరాలుగా సాయి కోసం ప్రత్యేకంగా ప్రతిరోజు అల్పాహారం, భోజనం, రాత్రి భోజనం ఇలా అన్నీ తయారు చేసి సాయి కోసం తీసుకొని వెళ్ళి మరీ పెడుతూ ఉంటారు. అటువంటి ఆమె తయారు చేసిన భోజనాన్ని ఇలా మూగజీవానికి పెట్టడం, ఇప్పుడు కేవలం కొద్ది రోజుల ముందు వచ్చిన ఆమెకి ప్రాధాన్యమిచ్చి ఆమె తయారు చేసిన భోజనాన్ని సాయి సేవించడం నాకు అసలు ఏమాత్రం నచ్చనే లేదు అని అలా మనసులో అభిప్రాయపడుతూ, ఇది పూర్తిగా అన్యాయం అనిపిస్తుంది నాకు అని అలా అనుకుంటూ అటు నడుచుకొని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం తాత్యా, కేశవ్ ఇంకా కొంతమంది కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి అటువైపుగా నడుచుకొని వెళ్ళడాన్ని వాళ్ళు గ్రహించి, ఎలాగో సాయి కూడా వెళ్తున్నారు, మనం సాయితోనే ఈ విషయం గురించి చర్చిస్తే బాగుంటుంది అని, సాయి ఒక్క నిమిషం, మేము మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలనుకుంటున్నాము అని అలా సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే కేశవ్, సాయి మేమందరం మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చాము. అది ఏమిటి అంటే, ఇక్కడ ప్రతిరోజు వచ్చేవారి నివాసం ఎక్కువ అవుతుంది. అలాగే షిరిడీలో రోజురోజుకి ఇక్కడికి వచ్చి నివాసం ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క స్ట్రీట్కి ఒక్కొక్క పేరు పెడితే బాగుంటుందని మా అభిప్రాయం. దీనికి సాయివాడ అని నామకరణం చేద్దామనుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడి నుంచే కదా మనం ద్వారకామాయికి వెళ్ళడానికి మార్గం ఉంది. అందుకే మా అందరికీ ఈ పేరు నచ్చింది. మేము దీన్ని ఖరారు చేయాలని అంతకంటే ముందు ఒకసారి మిమ్మల్ని అడిగితే బాగుంటుందని మా అభిప్రాయం అనగా వెంటనే సాయి, కేశవ్ పేరు బాగుంది, కానీ నేను ఇంకొక పేరుని ఇంతకుముందే అభిప్రాయపడ్డాను. అది ఏమిటి అంటే దీక్షిత్ వాడా అని అంటారు. వెంటనే అలా కేశవ్, సాయి ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు దీక్షిత్ గారికి ఎందుకింత ప్రాధాన్యం ఇస్తున్నారు అని అలా ఆలోచిస్తూ బాధగా మౌనంగా ఉండిపోతాడు, ఏమీ మాట్లాడకుండా. రాత్రి సమయానికి సాయి ద్వారకామాయి మెట్ల మీద కూర్చొని ఆప్యాయతగా మేకని నిమురుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ మేక బలహీనంగా ఉందని దానికోసం ప్రత్యేకంగా తయారు చేసి తీసుకువచ్చిన ఆహారాన్ని తినిపించే ప్రయత్నం చేసినా అది తినకపోవడంతో సాయి, ఇది చూడండి, కనీసం పెడుతుంటే కూడా తినడం లేదు అని ఆమె మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకొని, సాయి, నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, నాకు చాలా బాధగా అనిపించింది, దయచేసి మీరు ఈ విషయానికి నాకు సమాధానం చెప్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. ఏమిటి అంటే మీరు కాకాసాహెబ్కి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని నా యొక్క అభిప్రాయం. దయచేసి నా ప్రశ్నలకి సమాధానాలు చెప్పండి సాయి. అతను ఈ షిరిడి గ్రామంలో నివాసంతో పాటు అతిథి భవనం కూడా నిర్మాణం చేపట్టాలనుకున్నాడు. కానీ మన అందరం కలిసి అతిథి భవనం నిర్మాణం చేపడదాం అనుకున్నాము కదా, మీరు కేవలం అతనికే అంత ప్రాధాన్యం ఇవ్వడానికి గల కారణం ఏమిటి అనేది నాకు అర్థం కాకుండా ఉంది. ఇకపోతే మనం అందరం ఎన్ని సంవత్సరాలుగా కలిసి జీవనాన్ని కొనసాగిస్తున్నాము, మాకంటే ఎక్కువ ప్రాధాన్యం అతనికే ఇస్తున్నట్టుగా నా మనసుకి అనిపిస్తుంది. ఎందుకలా? దయచేసి మీరు వీటికి నాకు సమాధానం చెప్తే బాగుంటుందని అభిప్రాయం. అలాగే ఈరోజు నేను సాయివాడా అనుకుంటే మీరు దీక్షిత్ వాడా అని మీరు నామకరణం కూడా చేశారు. ఎందుకు సాయి వీటన్నిటినీ మీరు ఇలా మారుస్తున్నారు అనగా వెంటనే సాయి, కేశవ్, నీవు రేపు ఉదయం ద్వారకామాయి వద్దకి రా, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు లభిస్తాయి అని అంటారు. వెంటనే కేశవ్ ఏం మాట్లాడలేక సరే అని చెప్పి అలాగే సాయి అని అలా వెళ్ళబోతారు. ఇంతలో సాయి, చూడు కేశవ్, నీవు ఇప్పటికే మనసులో ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, ఒక చెట్టుకి మనం నీరు పోస్తే దాని యొక్క ఆకలి తీరదు. మనం చెట్టుకి ఇంకా బలమైన ఆహారాన్ని కూడా అందించాల్సి ఉంటుంది. దాని ఎదుగుదలకి కావాల్సిన అన్నిటినీ అంటే ఎరువు, అలాగే సూర్యరశ్మి అన్నీ అందుబాటులో ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాత్రమే ఆ చెట్టు త్వరగా ఎదుగుతుంది, మనకి ఫలాలని పూలని అందజేస్తుంది. కాబట్టి మనం అన్నిటినీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
అప్పటి వరకు నేను నీకు చెప్పిన దాని గురించి కొంచెం మనసులో ఉంచుకో. నేను నీకు ఇలా సమాధానం చెప్పడం లేదని నీవు బాధపడుతున్నావు కదా, తప్పకుండా నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు లభిస్తాయి అని అంటారు. అలా కేశవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు దీక్షితుల దగ్గరికి శ్రద్ధ గారు, కులకర్ణి సర్కార్, సంతాపంతా అందరూ చేరుకోగా వెంటనే వాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు. వెంటనే శ్రద్ధ గారు, చూడు దీక్షిత్, ఇప్పటి వరకు నీవు నీ నిర్ణయాలు తీసుకొని ఉండొచ్చు, కానీ నా మనవడి యొక్క ఈ యొక్క ఉపనయన కార్యక్రమం చాలా బాగా జరగాలి. ఇందులో ఏవైనా లోటుపాట్లు జరిగితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. నేను ఈ యొక్క కార్యక్రమం పూర్తయిన వెంటనే పిల్లల్ని తీసుకొని నేను ముంబై వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఇదే నా యొక్క గట్టి నిర్ణయం. నీవు ఏది ఏమైనా కూడా ఇక్కడ ఉండాలా లేదా అనేది ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. నీవు ఇక్కడికి వచ్చిన తర్వాత వీరి యొక్క మాటలకి పూర్తిగా ప్రభావితమైపోయి ఈ గ్రామంలో ఉండాలని అభిప్రాయపడుతున్నావు. నా మాట కూడా విలువ ఇవ్వడం లేదు. కాబట్టి ఇక మీదట పిల్లల మీద అటువంటి ప్రభావం పడకూడదని నేను ముందుగా పిల్లల్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను అనగా వెంటనే కాకా సాహెబ్ అలా అది అతయ్య అని మాట్లాడబోగా ఇంతలో అలా వెనక వైపు నుంచి పెద్దయ్య వస్తున్నారు అని మాటలు వినిపిస్తాయి. వెంటనే అక్కడ వారంతా సంతోషభరితంగా అతన్ని ఆహ్వానిస్తారు. ఇంతలో అతను రాగానే సంతాపంతా ఒక్కసారిగా వారి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకునే ప్రయత్నం చేయబోగా అతను చాలా ఆవేశంగా, నేను పూర్తిగా స్నానం చేసి శుద్ధి అయ్యి ఈ కార్యక్రమం నిర్వహించడం కోసం ఇక్కడికి వచ్చాను. మీరు నన్ను తాకి మలినం చేయడం ఎంతవరకు సమంజసం? చూడండి, ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు. ఏదైనా కార్యక్రమం జరిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా నియమనిష్టలతో కార్యక్రమాన్ని జరిపించాల్సి ఉంటుంది అని కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, మూర్ఖులారా, కొద్దిగా దూరంగా ఉండండి, మీరు ఏవి పడితే అవి చేయవద్దు అని కోపంతో మాట్లాడతారు. ఇంతలో ఈ మాటలు విన్న కావేరి పక్కనే ఉన్న ఒక ఆమెతో, అసలు సాయి అయితే ఇటువంటివి చెప్పనే చెప్పరు. సాయి అందరూ సమానమే, అందరితో ఒకేలాగా ఉండాలి అని చెబుతూ ఉంటారు. ఇతనేమిటో ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న కాకాసాహెబ్ గారు, ఇదేమిటి సాయిని ఆహ్వానించినా కూడా ఇంతవరకు సాయి ఈ కార్యక్రమానికి రాలేదు అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. రేపు ద్వారకామాయి వద్ద మేక బలహీన పడిపోయి అది పడుకొని ఉంటుంది. ఇంతలో సాయి, ఏమైంది నీకు, ఎందుకు ఏమీ తినడం లేదు అని దాన్ని నిమురుతూ ఉంటారు. అక్కడ ఉన్నవారంతా ఆ మేకకి అనారోగ్యం ఉండడంతో చాలా బాధపడిపోతూ ఉంటారు. వెంటనే వారంతా, సాయి దయచేసి దానికి సహాయం చేయవచ్చు కదా, దాన్ని కాపాడవచ్చు కదా అని అడుగుతూ ఉంటారు. ఇంతలో కేశవ్, సాయి రేపు ఉదయం నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం లభిస్తుంది అని చెప్పారు కదా, మీరు ఎందుకు కాకాసాహెబ్కి అంత ప్రాధాన్యం ఇస్తున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, నేను వాటన్నిటికీ సమాధానం చెప్పే ముందు ఒకటి అడగాలనుకుంటున్నాను, నా కోసం ఒక పని చేయగలుగుతావా అని అడుగుతారు. చెప్పండి సాయి, ఏం చేయాలి అని అడగ్గా వెంటనే సాయి, చూడు ఈ యొక్క మేక చాలా మానసిక బాధతో బాధపడుతుంది, అది ఇక ఈ భూమి మీద ఉండలేదు, దాని యొక్క బాధని నేను చూడలేకపోతున్నాను, అది ఎలాగో మరణానికి దగ్గరైపోతుంది, ఇలా బాధపడి బాధపడి అది మరణించడం కంటే దాని యొక్క ప్రాణం ఒక్కసారిగా తీసివేయడం మంచిది, నీవు దాన్ని నీ చేతులతో చంపి దానికి ఈ బాధ నుండి విముక్తిని ప్రసాదించగలుగుతావా అని అడుగుతారు. వెంటనే ఆ మాటలు విన్న కేశవ్ నిర్ఘాంతపోతాడు. మరోవైపు దీక్షిత్, అన్నపూర్ణ కార్యక్రమానికి కావాల్సినవి అన్నీ సిద్ధంగా ఉన్నాయా ఒకసారి సరిచూడు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న శ్రద్ధ గారు అసలు దీక్షిత్ ఇక్కడికి వచ్చిన తర్వాత మారిపోయాడు అని చెప్పి అలా జరిగిన సంఘటనలు అన్నీ వచ్చిన వ్యక్తికి వివరిస్తుంది. వెంటనే అతను, నీవు నాకు కబురు పెట్టడం మంచిదైపోయింది, వీలైనంత త్వరగా కాకా చేసే పనులకి నేను అడ్డుకట్ట వేయాలి, అసలు ఇక ఆ బైరాగిని కలవనీయకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను అని అలా చెబుతూ ఉంటాడు. మరోవైపు కేశవ్, సాయి అసలు మీరు ఏం చెప్తున్నారు? నేను ఆ యొక్క ప్రాణి యొక్క ప్రాణం తీయడమా? అసంభవం. అసలు మీరు ఇలా చెప్పడానికి గల కారణం ఏమిటి? మీరు వీలైతే అందరినీ సంరక్షించాలి, అందరినీ కాపాడాలి అని చెప్పే మీరు ఈ రోజున ఇలా చెప్తున్నారేమిటి అని ఆశ్చర్యపోతూ అడగ్గా వెంటనే సాయి, చూడు కేశవ్, నేను ప్రయత్నం చేశాను, ఇప్పుడు ఈ యొక్క మార్గం తప్ప మరొకటి లేదు. అది ఇలా బాధపడుతూ బాధపడుతూ మరణానికి దగ్గరవ్వాల్సిన పరిస్థితి నెలకొనింది. అంతకంటే ముందు దానికి నేను ప్రాణ విముక్తిని కలిగించాలనుకుంటున్నాను. దయచేసి నీవు దాని బాధ నుండి విముక్తుల్ని చేయాలి అంటే దాని యొక్క ప్రాణం తీసి దాన్ని ఈ బాధ నుండి విముక్తుల్ని చెయ్యి అనగా కేశవ్, నన్ను క్షమించండి, నేను ఈ పని చేయలేను సాయి అని చెప్పి అలా ప్రాధేయపడుతూ ఏడుస్తూ చెబుతాడు. వెంటనే సాయి అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న తాత్యా, సాయి ఈ రోజు ఇలా మాట్లాడడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా ఆలోచిస్తూ ఉండగా చంపా కూడా అదే ఆలోచనలో ఉంటుంది. వెంటనే సాయి, చంపా, తాత్యా మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఆ ప్రాణి యొక్క ప్రాణం తీసి దానికి ఇప్పుడు ఉన్న బాధ నుండి విముక్తిని ప్రసాదించగలుగుతారా అని అడుగుతారు.
వెంటనే వాళ్ళు మా వల్ల కాదు సాయి అని బాధగా చెబుతారు. ఇంతలో మరోవైపు అలా కార్యక్రమం మొదలు కాబోతుంది. వెంటనే వచ్చిన వ్యక్తి, కాకా ఇక కార్యక్రమం మొదలు పెట్టాలంటే నీవు రామకృష్ణాన్ని తీసుకొని ఇక్కడ కూర్చొని పూజని మొదలు పెట్టాల్సి ఉంటుంది. నిర్దేశించిన సమయంలోనే ఈ కార్యక్రమం నిర్వహించాలి, త్వరగా రండి అని అలాగే అని చెప్పి అలా వాళ్ళు కూర్చొని ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇంతలో అదే సమయానికి తాత్యా చేరుకొని, కాకాసాహెబ్జీ సాయి మిమ్మల్ని ఉన్నపలంగా ఇప్పుడే తీసుకొని రమ్మని చెప్పారు, ముఖ్యమైన పని ఉందని మరీ మరీ చెప్పారు అనగా వెంటనే అలా అక్కడ వారంతా నిర్ఘాంతపోయి ఇప్పుడు కాకాసాహెబ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అని అలా ఆలోచనలో ఉంటారు. వెంటనే కాకాసాహెబ్ సరే నేను ఇప్పుడే వస్తాను అని లేవబోగా ఇంతలో పూజారి గారు, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా కాకా? ఇది నీ కుమారుడు ఉపనయన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ పూర్తయ్యే వరకు ఎక్కడికి వెళ్ళకూడదు. నీవు కార్యక్రమం మొదలు కాబోతుండగానే నీవు ఇలా బయటికి వెళ్తా అనడం ఎంతవరకు సమంజసం? నీవు వెళ్ళి తిరిగి వచ్చేలోపు నీవు నిర్దేశించిన సమయం పూర్తయిపోతే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఇలా అర్ధాంతరంగా కార్యక్రమం మధ్యలో నుంచి వెళ్ళడం కానీ కార్యక్రమానికి భంగం కలగడం కానీ ఎంతవరకు సమంజసం? ఇది అశుభం అనే విషయం నీకు తెలియదా అని కోపంగా మాట్లాడతారు. వెంటనే కాకాసాహెబ్, నన్ను క్షమించండి, నేను సాయి మాటని కాదనలేను. సాయి ఏదైనా చెప్పారు అంటే తప్పకుండా దానికి ఒక కారణం ఉండి తీరుతుంది. కాబట్టి నేను ఇప్పుడు సాయి దగ్గరికి వెళ్ళాల్సిందే అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, నీకేమైనా మతిపోయిందా? నీ కుమారుడి ఉపనయన కార్యక్రమం కంటే నీకు మించినది అని అభిప్రాయపడుతున్నావా అతని మాట అని అడుగుతారు. వెంటనే కాకాసాహెబ్, హా, ఎందుకంటే నాకు సాయి మాట ముందు ఏదైనా తక్కువే. కాబట్టి సాయి నన్ను రమ్మని ఆదేశించారు అంటే దానికి తప్పకుండా ఒక కారణం ఉండి తీరుతుంది. నేను ఇప్పుడు వెళ్ళాల్సిందే, ఇదే నా యొక్క నిర్ణయం అని అలా కళాఖండిగా చెప్పడంతో వెంటనే ఆ మాటలు విన్న అతనికి ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ నాకు ఎదురు చెప్పని కాక ఈ షిరిడీ వచ్చిన తర్వాత ఎదురు చెప్తాడా అని కోపంతో ఉంటాడు. ఇంతలో కాకాసాహెబ్ లేచి అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్, చూసారా ఇప్పుడు ఆ యొక్క బైరాగి మీ కాకా మీద ఎంత ప్రభావం చూపాడనేది కనీసం ఎప్పటికైనా అర్థమైందా? సొంత కుమారుడి యొక్క ఉపనయన కార్యక్రమం సమయం ఆసన్నమవుతుంది, సమయం మించిపోకముందే అన్నీ చెయ్యాలి అని మీరు ఇంతగా చెప్తున్నప్పటికీ కూడాను మీ మాటలకి విలువ ఇవ్వకుండా, మీకు మాటకి లెక్క చేయకుండా వెంటనే అతను కుటుంబం కంటే ఎక్కువ ఆ బైరాగికి ప్రాధాన్యమిస్తూ అతను వెంటనే ఇలా లేచి వెళ్ళడం ఎంతవరకు సమంజసం? ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులందరినీ అవమానిస్తూ ఇతను ఎలా చేశారో చూసారా? ఇక మీరు ఇలాగే దీక్షితుల్ని వదిలేసినట్టయితే ఆ బైరాగి చుట్టూ తిరుగుతూ ఉంటాడు, ఇక మీరే ఆలోచించుకోండి అని అంటారు. వెంటనే ఆ వచ్చిన వ్యక్తి నన్ను వెంటనే ఇప్పుడే తక్షణం ఆ బైరాగి దగ్గరికి తీసుకొని వెళ్ళండి. ఈరోజు నేను అసలు పూర్తిగా ఆ బైరాగి అనే వ్యక్తి ఎవరు, ఏమిటి, అసలు అతను ఇలా చేయడానికి గల కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.